సభలో నుంచొని అవక్ర విక్రమ పరాక్రమవంతులైన రాజకుమారులారా, అవక్ర విక్రమ పరాక్రమవంతులైన రాజకుమారులారా, అదిగో శివధనస్సు, ఎవరు ఎక్కు పెట్టగలరో, బాగా చెవులు రిక్కించి వినండి, ఎవడు ఎక్కు పెట్టగలడో అతనికి జనక, అతడు ఎవడైతే ఎక్కు పెట్టగలడో అతడు జనక జామాత, జామాత కామా పెట్టుకోవాలి, జనక జామాత అంటే జనకునికి అల్లుడవుతాడు. ఎవడైతే ఎక్కు పెట్టలేడో ఆ పదాన్ని ఎలా చెప్పాడు చూడండి పండితుడు, ఆ మహానుభావుడు. జనక జా మాత యస్సజ్జం స కురుతే, జనక జామాత యస్సజ్జం న కురుతే జనక జా మాత. జనకజ అంటే జనకునికి పుట్టినటువంటి సీత ఎక్కు పెట్టని వాడికి తల్లి అవుతుంది, ఎక్కు పెట్టినటువంటి వాడు నాకు అల్లుడవుతాడు. ఒకే పదం. ఎందరెందరో రాజన్యులందరూ ప్రయత్నించి విఫలురైనారు, ఎవడు ఎక్కు పెట్టలేకపోయినాడు. జనక మహీపతికి బాధ కలిగింది, అయ్యో నా కుమార్తెకి వివాహమే కాదా, ఇక మీలో పరాక్రమవంతులే లేరా, శౌర్యవంతులే లేరా అని ఒక్కసారి అనేటప్పటికీ విశ్వామిత్రుడు ఎంత తపస్సు చేసినా రాజర్షి అయినా క్షత్రియుడు కదూ. క్షత్రియుల్లో ఒక అలవాటు ఉంటుంది, పౌరుషం ఉన్న వాళ్ళకి, మీకైనా నాకైనా, రాయ్ ఎవరు లేర్రా ఇక్కడ అన్నాం అనుకో, వెంటనే ఒకళ్ళు లేస్తాడు అనమాట. పౌరుషం గల వాళ్ళు ఎందుకు లేరండి, ఎందుకు లేరో అంటాడనమాట. అలాగే విశ్వామిత్రుడికి కొంచెం అలా అనిపించి సుక్షత్రియ సంజాతుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తిని చూచి, రామా ధనుఃపశ్య, ఏది ఆ ధనుస్సుని ఒక్కసారి చూడు అన్నట్ట. రామా ధనుఃపశ్య, రామా ఏదో ఎవడు ఎక్కు పెట్టలేదని జనక మహారాజు బాధపడుతున్నాడు, అసలు పౌరుషవంతులే లేరా అన్నాడు. అప్పుడు రాముల వారు ధనుఃపశ్య అనగానే రాముల వారు లేచారు. రాముల వారు లేవగానే అందరూ చూశారు. సామజవర గమన, రాముల వారు గర్వంగా ఉండదు. అలా మదగజంలా రామచంద్ర ప్రభు వస్తున్నాడు. దివ్యమైనటువంటిది, అందరినీ ఆకర్షించిన ఒకానొక దివ్య సుందరమూర్తి, స్పెషల్ రూపం. రాముల వారి రూపం ఎలాంటిదో తెలుసునా? మీరు ఆ రాముల వారి పటం చూడగానే ఎవడైనా ఆయన రాముడు అని చెబుతాడు. స్ఫురద్రూపం, ఏనాడైనా ఎక్కడైనా ఏ దేశంలోనైనా, కాశీ వెళ్ళినా, రామేశ్వరం వెళ్ళినా, అయోధ్య వెళ్ళినా, మీ ఇంట్లో ఉన్నా మా ఇంట్లో ఉన్నా ఈయన రాముడే.
ఇంతటి అందం ఒక్కసారి అందరూ చూశారు. ఎవరు సభలో ఆకర్షించిన మూర్తి అప్పటికెవరికీ తెలియలే ఈయన రాముడని. రఘురాముడు రమణీయ వినీల ఘన శ్యాముడు, రఘురాముడు రమణీయ వినీల ఘన శ్యాముడు, వాడు నెలరేడు సరిజోడు మొనగాడు, వాని కనులు మగమీనలేనుర వాని నగవు రతనాల జాలుర, వాని కనులు మగమీనలేనుర వాని నగవు రతనాల జాలుర, వాని చూచి మగవారలైన మరుల్గొనెడు మనోహరుడు మనోమరుడు రఘురాముడు. ఇనకుల తిలకుడు నిలకడగల క్రొక్కారు మెరుపువలె నిల్చి, ఇనకుల తిలకుడు నిలకడగల క్రొక్కారు మెరుపువలె నిల్చి, తన గురువగు విశ్వామిత్రుని ఆశీర్వాదము తలదాల్చి, సదమల మద గజగమనము తోడ స్వయంవర వేదిక చెంత, సదమల మద గజగమనము తోడ స్వయంవర వేదిక చెంత, మదన విరోధి శరాసనమును తన కరమున బూనినయంత. జయ బలో రాజా రామచంద్ర మహారాజుకి జై. అమ్మవారికి అయ్యవారికి ముహూర్తం. జీలకర్ర బెల్లాన్ని సీతమ్మ తల మీద రాముల వారి తల మీద ఉంచుతునేటువంటి పుణ్యమైన దివ్యమైనటువంటి సమయం, ఆనందకరమైనటువంటి సమయం, సకల శుభములు కలిగేటటువంటి ముహూర్త సమయం. అయితే కొన్ని చోట్ల రావణాసురుడు లేడు, కొన్ని చోట్ల రావణాసురుడు గల వచ్చాడు. రావణాసురుడు ఎక్కుబెట్టలేక, నా ఆరాధ్య దైవమైనటువంటి ఈశ్వరుని చాపము, దీనిని స్పృశించుటయే మహాపాపము అని వెనుదిరిగాట. కొందరంటే ఈత రాదనుకోండి, నేను ఈత వేయను రా అంటాడు. చెరువు దాకా వచ్చి ఈత వేయరా, నేను వేయను, దేనికని వాడికి రాదు. అలాగే ఈయన కూడా ఇది ఈశ్వరుని చాపము, దీన్ని స్పృశించుటయే మహాపాపము, మెలకుండా వెనక్కి తిరిగిపోయినాడు. ఇక రాముల వారు శివధనుస్సుకి దగ్గరకు వచ్చి నమస్కరించాడు ముందు. దేనికని? ఇది శివుడు తాకిన ధనస్సు, రోజు పూజలు కొనేటువంటి ధనస్సు. నమస్కరించాడు, ప్రదక్షిణ చేశాడు. ముందు ప్రదక్షిణ చేసి నమస్కరించి ముందు కుడి చేతితో ధనస్సుని పట్టుకున్నాడు. చూడండి, ఎడం చేత్తో తాకకూడదు, తర్వాత ఎడం చేత్తో మార్చుకోవచ్చు. మొట్టమొదటగా తాకవలసింది కుడి చేతితో. కుడి చేతితోటి అలా పట్టుకోగానే ఏనుగు తన తొండంతో చెరుకు గడను అవలవలగా ఎలా పైకి ఎత్తుతుందో, మళ్ళీ ఒకసారి చెప్తాను, ఏనుగు తన తొండంతో చెరుకు గడను అవలీలగా ఎలా పైకి ఎత్తుతుందో అంత తేలికగా పైకి ఎత్తాడు రాముల వారు. ఆహా, ఏమి అదృష్టం! దేవతలు చూస్తున్నారు.
జనక మహీపతి ఆశ్చర్యచకితుడైనాడు. మేలి ముసుగులో నుంచి సీతామాత సకల సద్గుణోపేత సర్వ సులక్షణ లక్షిత జాత అవనీ జాత సీతామాత చూస్తోంది. మనోహరమై ఆనందకరమైనటువంటి ఆ దృశ్యాన్ని దేవతలు తిలకిస్తున్నారు, మీరు తిలకిస్తున్నారు, నేను తిలకిస్తున్నాను. మన జన్మలు పావనమవుతున్నాయి. రాముల వారు తర్వాత ఎడమ చేతిలోకి మార్చుకొని ఆ చివర కొక్కాలుంటాయి, ధనస్సుకి రెండు కొక్కాల్లాగా ఉంటాయి, వంపు తిరిగి అల్లెత్రాడుని తగిలించాలి. అప్పటి వరకు అల్లెత్రాడు విడిగా ఉన్నది. ఈ అల్లెత్రాడును చేసి ఆ కొక్కానికి తగిలించాలి అని అల్లెత్రాడు ఎంత ఉండాలి అంటే ధనుస్సుకి జానాబెత్త తక్కువ ఉండాలి. అప్పుడు దీన్ని ధనుస్సుని వంచి అల్లెత్రాడును తగిలిస్తే టం అని మోగుతుంది గట్టిగా ఉంటే అన్నట్ట. అనగానే విరిగె కులాచలంబులు, భూమి గడగడ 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 వణికింది. విరిగె కులాచలంబులు అట బీటలు వారె దిగంత కుడ్యముల్ పరియలు వారె భూతలము అపాన్నిధులున్ కలంగన్. సప్త సముద్రాలు ఒక్కసారి ఘూర్నిల్లినై, కులపర్వతాలు గడగడ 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 వణికిపోయినాయి, భూమి ఒక్కసారి కంపించింది. ఎప్పుడైతే ఇలా ఉన్నదో ప్రకృతి ఒక్కసారి పంచభూతాలు అదిరిపోతూ ఉంటే అప్పుడు లక్ష్మణస్వామి అన్నారట, ఓ పంచభూతములారా శాంతించండి శాంతించండి. రాముడు లోకరక్షణార్థమై కళ్యాణ నిమిత్తమై తన యొక్క పరాక్రమాన్ని చూపించడానికి దివ్యమైనటువంటి శివధనుస్సుని ఎలా వంచడానికి అల్లెత్రాడును తగిలించడానికి ధనుస్సుని ఎలా నొక్కాడే కానీ మరికొన్ని క్షణాలలో మీకు సుఖం జరుగుతుంది, శుభం జరుగుతుంది, మీరందరూ శాంతించండి అంటూ ఉండగానే రాముల వారు అలా అల్లెత్రాడుని అలా చెవులిదాకా లాగుతున్నాడు.